ఎన్నిసార్లు ఎన్ని ఎపిసోడ్స్ చేసినా ఒక్క క్వశ్చన్ మాత్రం మళ్ళీ మళ్ళీ మాకు వస్తూనే ఉంటుంది. ఇంకా ఏదైనా డిఫరెంట్గా, ఇంకా ఏదైనా డిఫరెంట్గా అని నేను ఆలోచించినప్పుడు నాకు ఒక సెట్ ఆఫ్, అంటే కోర్స్ థౌజండ్స్ ఆఫ్ రెమెడీస్ మాకు తెలుసున్నా కూడా ఏది అవసరం, ఎవరికి ఎంత అవసరం దాన్ని కూడా పరిగణనలోకి తీసుకుని నేను చాలా స్ట్రిక్ట్గా చేస్తానండి ఏ వీడియో అయినా. ఎందుకంటే because sometimes knowingly unknowingly మనం కొన్ని చేసేస్తూ ఉంటాం. అవి చేసినప్పుడు ఏమవుతుందంటే దానివల్ల చెడు ఎఫెక్ట్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. అవి నేను జనరల్గా రెమెడీస్ రూపంలో అసలు బయటికి చెప్పను. ఓకే, సో negetivity అనేది అసలు ఇంట్లో ఉందా లేదా తెలుసుకోవడం ఎలా? మా negetivity మాకే ఉందండి, లేకపోతే ఎవరో గుర్తొస్తున్నారండి, ఎవరో పోయిన వాళ్ళు గుర్తొస్తున్నారండి, అది negetivity కాదండి. యాన్సిస్టర్స్ గుర్తుకు రావడం negetivity కాదు. ఎవరో ఏదో చేసేసారండి, మన కళ్ళతో చూస్తేనే మనం నమ్మాలండి. మన కళ్ళతో చూడలేదా మనం నమ్మొద్దు. ఓకే, అసలు negetivity ఉందా లేదా ఒక టెస్ట్ అంటే, సే ఫర్ ఎగ్జాంపుల్ ఫీవర్ వచ్చింది ఏదో, God forbid some big fever is there, some virus is there in the body. How do you test it? You go to the doctor, you go to the lab and then you get yourself tested. English again. Okay, మనకి ఏదైనా జ్వరం వచ్చినప్పుడు లేదా కాస్త ఒంట్లో బాగుండలేనప్పుడు మనం ఎలా టెస్ట్ చేసుకుంటాం, రైట్? మనం ఏదైనా ల్యాబ్కి వెళ్ళి టెస్ట్ చేసుకుంటాం, లేకపోతే మనం ఏదైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎవరైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం సలహా తీసుకోవడం జరుగుతుంది. అలా కదా మనం టెస్ట్ చేసుకుంటాం. సో negetivity ఉందా లేదా అని తెలుసుకోవడానికి నేను మీకు ఒక క్విక్ టెస్ట్ పెడతాను. దీన్ని కూడా నేను సిరీస్లో చేస్తానండి. So this is the first series. 4 glasses of water తీసుకోండి. 4 గ్లాసులు వాటర్ తీసుకోండి. ఏ గ్లాసులు తీసుకుంటారు? సెరమిక్ గ్లాస్ అంటే glass, not steel glass, normal గాజు గ్లాస్ అంటాం కదా, గాజు గ్లాస్ తీసుకోండి 4. అన్నీ ఒకే సైజులో ఉండాలా, ఒకటే మెటీరియల్లో ఉండాలా, ఒకటే డిజైన్లో ఉండాలా? Take anything. Glasses అన్నీ కూడా నీళ్లతో నింపేసేయండి. ఆ తర్వాత కళ్ళుప్పు వేసేసేయండి అందులో, మంచిగా ఇంత ఇంత క్వాంటిటీ వేసేసి 4 కార్నర్స్ ఆఫ్ the హౌస్లో పెట్టేసేయండి. I swear, ఇక్కడ సైంటిఫిక్ రీజన్స్ని పక్కన పెట్టేసేయండి, but definitely when there is negative in the house, grey అయిపోతాయి వాటర్. అంటే Madhavi బయట పెట్టేసిన నీళ్లు దుమ్ము పట్టి గ్రే అవ్వక ఏం చేస్తాయి? అప్పుడు బ్రౌన్ అవ్వాలి, గ్రే అవ్వవు. Lightish, greyish, bluish, very smokish, very smoky greyish అలాంటివి అవుతూ ఉంటాయి. ఓకే, సో ఇంట్లో పెట్టినవి కూడా ఇంకొంచెం డార్క్ టోన్ అవుతాయి, బయట పెట్టినవి కొంచెం లైట్ అవ్వచ్చు. It depends. ఈ ప్రక్రియ ప్రతిరోజు చేయండి. అది బాగా గ్రే అయిపోయినప్పుడు ఒక 3-3 డేస్కి వాటర్ ఫ్లష్ అవుట్ చేసేసేయండి డ్రైన్లో, మళ్ళీ పెట్టండి. ఎప్పటి వరకు కంప్లీట్గా వాటర్, క్రిస్టల్ వాటర్ అని మనం కొనుక్కు తాగుతాం కదా ఫ్యాన్సీకి, ఆ క్రిస్టల్ వాటర్ వచ్చే వరకు పెట్టండి. అంతే కదా, ఖర్చు లేని పని.
సాల్టే కదా, ఇబ్బంది ఉంది. మన ఇంట్లో కళ్ళుప్పు ఉంటూనే ఉంటుంది కదా, కళ్ళుప్పు, normal salt, whatever salt you have in the house. నేను అది కళ్ళుప్పే కొనమని నేను చెప్పను కానీ, బట్ నార్మల్ సాల్ట్ అయినా పర్లేదండి, అది చక్కగా పనిచేసేస్తుంది, no problem. That also you can have. Okay, 4 glasses of water. This is the first going to do in terms of English again. First test ఇది మనం చేసేది గ్లాసెస్ ఆఫ్ వాటర్తో 4 కార్నర్స్లో అండ్ చక్కగా మనకి negetivity ఇంట్లో ఉందా లేదా అనేది చూమంతర్ అయిపోతుంది negetivity. ఓకే, సెకండ్ సిరీస్లో ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, ఈ నెగటివిటీని కౌంటర్ చేయడానికి మనం ఏం చేయాలి అనేది నేను చెప్తాను. అప్పటి వరకు ఇచ్చేసేసి నేను చక్కగా ఆ వాటర్ డ్రైన్ అవుట్ చేస్తూ ఉండండి. ఫస్ట్ డే తర్వాతే మీకు మరీ గ్రే అయిపోయింది అనుకోండి, బాగా గ్రే అయిపోయింది, బాగా డార్క్ అయిపోయింది. కొంతమంది ముఖాలు చూసినా మనకి ఎనర్జీ వీక్ అయిపోతూ ఉంటుంది, అంటే మొత్తం కోల్పోయిన విధంగా ముఖాలు ఇలా పెట్టేసి మాట్లాడుతూ ఉంటారు కదా. సో అటువంటి వాళ్ళు మీకు ఫ్రెండ్స్లో కానివ్వండి, మీకు కొలీగ్స్లో కానివ్వండి, మీకు నేబర్స్లో కానివ్వండి, లేకపోతే మీ ఫ్యామిలీలో కానివ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో కానివ్వండి, ఉన్ని వాళ్ళు అక్కర్లేకుండా మనకు ఫోన్లు చేసి మాట్లాడేస్తుంటారు, వినాల్సి వస్తుంది, ఏం చేస్తాం? అటువంటప్పుడు అప్పుడు కూడా చేయండి. 1 డేలో గ్రే అయిపోతుంది అప్పుడు. సో అటువంటప్పుడు వెంటనే గ్రే చేసేయండి. నేను చెప్పినట్టు 3 డేస్ ఆగాల్సిన పని లేదు. ఈ 3 డేస్ ఎవరికి అస్సలు negetivity లేని వాళ్ళకి. Okay, all the very best, good luck.